అందరినీ ఆకర్షిస్తూ మంచి డిమాండ్ ఉండి రైతుకు అధిక లాభాలను అందిస్తూ మంచి సువాసన అందిస్తున్న పూలల్లో లిల్లీ పూలకు ప్రత్యేక స్థానం ఉంది. ఈ పూలను సంపంగి అని కూడా పిలుస్తారు. ఈ పూలను పూల దండల్లో, డెకరేషన్లలో విరివిగా ఉపయోగిస్తారు. తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి, లాభాలను అందించే ఈ లిల్లీ పూలు రైతులకు అధిక ఆదాయం ఇస్తుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం పెద్దాపురం గ్రామ రైతు వేణుగోపాల్ ఈ లిల్లీ పూల సాగులో అద్భుతంగా రాణిస్తూ ఉన్నారు. ఆ వివరాలు ఇప్పుడు పరిశీలిద్దాం. అందర్నీ ఆకర్షించే లిల్లీ పూలను సంపంగి పూలు అని కూడా అంటారు. ఈ పూలతో సుగంధ తైలాలను కూడా తయారు చేస్తారు. ఏడాది పొడవునా వచ్చే లిల్లీ పూల పంటకు మార్కెట్లో భలే గిరాకీ ఉంటుంది. ఈ పూలను పూలదండలు మరియు డెకరేషన్కు ఎక్కువగా వాడతారు. సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం పెద్దాపూర్ గ్రామంలో వేణుగోపాల్ అనే రైతు తనకున్న ఎకరా పొలంలో లిల్లీ పూల పంటను పండిస్తున్నారు. ఈ పంట నాటిన రెండు నెలల తర్వాత పూలు పూయడం ప్రారంభమవుతాయి. ఒక్కసారి పంట పెడితే సుమారు మూడు సంవత్సరాల వరకు రోజు పూలు పూస్తూనే ఉంటాయి. పదిహేను రోజులకు ఒకసారి డిఏపి, యూరియా ఎరువులను పిచికారీ చేయాలి. ఈ పంటను రోజూ ఉదయం నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు పూలు తెంపుతుంటారు. ఈ పూలకు హైదరాబాద్, సంగారెడ్డిలో మంచి గిరాకీ ఉంది. రోజూ సంగారెడ్డి లేదా హైదరాబాద్కి తరలిస్తుంటారు. ఈ పూలు రోజు ముప్పై నుంచి నలభై కిలోల వరకు పూలు వస్తాయని, మార్కెట్లో కిలోకు రెండు వందల నుంచి ఐదు వందల వరకు రేటు పలుకుతుందని, అన్ని ఖర్చులు పోను మంచి లాభాలే వస్తాయని మహిళా రైతు అన్నారు.
పూల గడ్డ వారానికి ఒకసారి మందు కొట్టాలి, వారానికి ఒకసారి మసాలా వేయాలి. మంచి సీజన్లో అయితే ఒక పళ్ళ వరకు వెళ్తాయి. ఇప్పుడు మాకు ముప్పై కిలోల దాకా వెళ్తున్నాయి. రొద్దున పొద్దున నాలుగు గంటలకు రావాలి, ఐదు గంటల వరకు వెళ్ళిపోతాం. ఈ చేను అతని పేరు అయితే వేణుగోపాల్. ఇవి సిటీ ముబారక్పూర్ పోతారు, మంచి రేటు ఉంటే. ఇప్పుడు మ్యాక్సిమం అయితే సంగారెడ్డిలో వేస్తున్నాం. ఎంత రేటు ఉన్నా వాళ్ళు ఆ రేటుకి ఇవ్వరు మనకి. ఎందుకంటే చిన్న కొన్ని తీసుకొని సిటీ పోతే మనకి ఏం నడవదు కాబట్టి సంగారెడ్డిలోనే వేస్తున్నాం వంద రూపాయల కేజీ. సిటీ పోతేనేమో రెండు వందలు మ్యాక్సిమం తగిలితే దాని రేట్ నాలుగు వందల దాకా కూడా తగలొచ్చు. అట్లా అది ఇప్పుడు ఎందుకంటే డౌన్ ఉంది కాబట్టి ముప్పై కిలోలు వెళ్తున్నాయి. సంగారెడ్డిలోనే వేసి వస్తాం రోజు వంద రూపాయల కేజీ. నాలుగు గంటలకు వస్తే ఐదు గంటల వరకు అయిపోతాయి మాకు. మళ్ళీ ఆరు ఐదు నుంచి ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ ఏమైనా పని ఉంటే ఇంటికాడ వంట ఏదైనా చేసుకొని మళ్ళీ వచ్చి ఇంట్లో కలుపు తీయడము, నీళ్ళు ఇడవడము, మసాలా వేయడము, మందు కొట్టడం, మాకు ఇదే పని ఉంటుంది. డైలీ చేస్తాం మేము, డైలీ ఉంటుంది వర్క్ మాకు. మేము ఇప్పుడు ఇంచుమించు ఇప్పుడు నాలుగేండ్లు ఐదేండ్లు అవుతుంది ఈ దీనిలోనే చేయబట్టి. ఇది ఎన్ని మొత్తం కలిసి నాలుగు ఎకరాల పైన ఉంటుంది. మిరప చేను రెండు ఎకరాలన్నర ఉంటుంది, లిల్లీ ఎకరాన్నర ఉంటుంది. మూడు సంవత్సరాల వరకు ఒక్కసారి గడ్డ పెడితే మూడు సంవత్సరాల వరకు దీనికి డోకా లేదు. కాకపోతే ఏంటంటే చేసేటోళ్ళు ఉన్నారనుకో దిగుబడి మంచిగా ఉంటుంది. నీట్గా దీనికి కలుపు తీయడము, మసాలా వేసుడు, టైం టు టైం మందులు కొట్టుడు, దీనికి పురుగు అయ్యింది, పురుగు ఎట్లా ఏంది, దీనికి ఏం చేస్తే అనేది దీనికి గమనిస్తుండాలి. ఒక దిక్కు వాటర్ ఇడిచినాం అనుకో, అక్కడ ఈ రోజు గ్యాప్ ఇడిచిపెట్టి నెక్స్ట్ ఇంకో రోజు ఇక్కడ ఇడవాలి, ఇక్కడ ఇడిచినాం అనుకో నెక్స్ట్ ఇంకో దిక్కు ఇడవాలి. అట్లా ఇడిస్తే ఏంటంటే మనకు ఆ వాటర్కి ఆ flowers అనేది స్టాండర్డ్ ఉంటుంది. వాటర్ ఇవ్వకపోతే స్టాండర్డ్ ఉంటుంది, మనకు దిగుబడి రాదు. దీన్ని ఎంత నీట్గా చేసి అంత మంచిగా మనకు దిగుబడి వస్తుంది, లాభం ఉంటుంది. మనం రోజు బర్రె పాలు వింటే మనకు రోజు పైస ఎట్లనో లిల్లీ పూలది కూడా సేమ్ ఉంటుంది. కాకపోతే చేసేటోళ్ళు ఉండాలి, ఎంత నీట్గా చేస్తే మనకు అంత లాభం వస్తుంది. సీజన్లో అయితే మాకు పళ్ళ పువ్వులు పక్కా వస్తాయి. ఇప్పుడు ముప్పై కేజీల వరకు వస్తున్నాయి. ఆ ముప్పై కేజీల పువ్వులు అనేది సంగారెడ్డికి తీసుకుపోతాం. నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు దింపుతాం. తర్వాత మేము ఇంటికి వెళ్ళిపోతాం.